షరతుల్లేని వారసత్వ ఉద్యోగాలు, షరతుల్లేని వారసత్వ
ఏమొస్తుంది అంట నీకు? ఏమొస్తుంది?
వారసత్వ ఉద్యోగాలు. సంవత్సర కాల
జీవితాలు మారలేదు.
కార్మికులందరికీ, కార్మికులందరికీ షరతుల్లేని వారసత్వ ఉద్యోగాలు, షరతుల్లేని వారసత్వ ఉద్యోగాలు.
ముఖ్యమంత్రులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు 6వ తారీఖున, 10వ నెల 6వ తారీఖున షరతులు లేని వారసత్వ ఉద్యోగాన్ని ప్రకటించి ఈ రోజు దాదాపు 70-75 వరకు షరతులు పెట్టి కార్మిక హక్కుల్ని కాలరాస్తున్నారు. కావున ఆర్సీఎంఎస్ ఐఎన్టీయూసీ పక్షాన, కార్మిక సోదరులందరి పక్షాన వారి ఆడపడుచుగా ఆమరణ నిరాహార దీక్ష ఈ రోజు నుండి గోదావరిఖని చౌరస్తాలో ప్రారంభించడం జరిగింది. ఎట్లాంటి షరతులు లేకుండా కూడా కార్మికులందరి పిల్లలందరికీ ఉద్యోగ అవకాశం ఇవ్వాలని ఆర్సీఎంఎస్ ఐఎన్టీయూసీ పక్షాన కోరుకుంటున్నాం. ఒక సంవత్సరం నిబంధనని ఎత్తివేయవలసిందిగా కోరుతూ ఈ ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొన్నాం.